పూడి ప్రజలారా, ఈ రోజుకైనా న్యాయం చేస్తారని కోరుతున్నా. గతంలో ఆ పాడుపడిపోయిన ఇంట్లో ఉన్నప్పుడు మీలో కొంతమందికి తెలియని నిజం ఏంటంటే, ఒక్క రూపాయి కూడా అప్పు ఇవ్వకుండా, ఒక్క పైసా కూడా అప్పు ఇవ్వకుండా ఎన్నోసార్లు పలుసార్లు టార్చర్ చేసి బిడ్డలనైతేనేమి ఇంట్లో వాళ్ళనైతేనేమి చంపే ప్రయత్నం చాలాసార్లు చేశారు. వేధించారు వేధించారు వేధించారు. శృతి మించినప్పుడు బాండ్లు రాసిమ్మంటూ లేని అప్పుకి పలు బాండ్లు తెచ్చి రకరకాలుగా బాండ్లు రాపించడం జరిగింది. దాంట్లో వడ్డీ వ్యాపారస్తులైన కొంతమందికి కొన్ని రకమైన బాండ్లు రాపిచ్చారు. అవి చల్లవనేసి మళ్ళీ పెద్ద మనుషులతో కలిసి వాళ్ళకి సంబంధించిన వడ్డీ వ్యాపారస్తులు, చీటీ వ్యాపారస్తులు వాళ్ళ బంధుమిత్రులతో మళ్ళా ఇంట్లో ముట్టడించి బిడ్డల మీద దాడి చేసి భయభ్రాంతులకు గురి చేసి చంపేస్తాము, బాండ్లలో సంతకం పెట్టి నాకు బీపీ లేస్తుంది అంటూ వాళ్ళకి లేచిన బీపీతో బిడ్డల మీద దాడి చేయబోతూ ఈ టీవీని పగలగొట్టేయడం జరిగింది. ఆ రోజు త్రుటిలో తప్పిపోయి బిడ్డకి తగలాల్సిన దెబ్బ ఈ టీవీకి తగిలింది. మీరు ఇప్పటికైనా సరే ఆ పాడుపడిపోయిన ఇల్లు ఇచ్చిన వాళ్ళు చేసే మోసాలని ఈ రోజుటికైనా తెలుసుకోండి. ఇన్ని రోజులు మా బిడ్డల పీతిగుడ్డల్ని వాళ్ళ అల్లుడు వీడియో చూసినట్టు ఉన్నాడు. మా ఎంగిలి గిన్నెలు, బిడ్డల ఎంగిలి గిన్నెలు అవన్నీ ఈరోజు ఇవ్వడం జరిగింది. దాంట్లో చాలా వరకు గుడ్డలైతేనేమి గిన్నెలైతేనేమి అన్నీ పాడైపోయాయి. బాగున్నంత వరకు సామాన్లు పెట్టుకున్నాము. ఈ రోజుటికి కూడా ఒక పది జతలు వచ్చినా కూడా వచ్చినట్టే. కాకపోతే విలువైన వస్తువుల్లో ఇది ఒక విలువైన వస్తువు. ఇప్పుడు మీరు ఈ టీవీ పగిలింది చూస్తున్నారు. అదే దెబ్బ కానీ బిడ్డకు కానీ ఇంట్లో వాళ్ళకి ఎవరికొకరికి తగిలింటే వాళ్ళ పరిస్థితి ఏంటో మీరు ఒకసారి ఆలోచించండి. ఇదే దెబ్బ నేను లేని సమయంలో బిడ్డల్ని ఇంట్లో వాళ్ళని దాడి చేసి లో దెబ్బలు కొట్టి చాలాసార్లు హింసించడం జరిగింది. మీ దగ్గర నుండి బయటపడినా కూడా పది రోజులు రోయ్ హాస్పిటల్లో వైద్యం తీసుకొని మెరుగుపడి బయట వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజుకి కూడా ఫోన్ చేస్తే ఒక్కరూ రావడం రాలేదు. హాస్పిటల్లో దగ్గరుండి చూడలేదు. చచ్చిపోతే పోనీలే, దరిద్రం వదిలిపోతుంది, లేనప్పుని సృష్టించినాము అనే దాంతో ఉన్నారు. ఈ రోజుటికైనా వాళ్ళ తప్పులు వాళ్ళకి చెప్పి మా సామాన్లు ఇప్పించాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పటికైనా న్యాయం చేసి నా సామాన్లు పూర్తిగా నాకు ఇప్పించండి. నాకు చాలా ఇబ్బందిగా.